హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's Neeti. chanakya వారు తన నీతి శాస్త్రంలో మనకు ఉపయోగపడేటువంటి చాలా విషయాలు పేర్కొన్నారు. మరి ఈరోజు వీడియోలో కొన్ని విషయాలైతే తెలుసుకుందాం. చీకట్లోనే ఉండిపోతే నీడ కూడా మనకు తోడు రాదు. అలాగే బాధల్లోనే ఉండిపోతే సొంత ఆలోచనలు కూడా సహాయానికి రావు. మనసును నిబ్బరం చేసుకుని ముందుకు సాగడమే జీవితం అంటే. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలే వస్తూ ఉంటాయి. వింటూ ఆగిపోవడమా లేక వినకుండా సాగిపోవడమా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. నిర్ణయం మీదే. విజేతగా నిలవాలి అంటే ఎవరినో ఓడించడం కాదు, నిన్ను నువ్వు గెలవడమే నిజమైన విజయం అవుతుంది. ఒక వస్తువుని కొత్తల్లో బాగా ఇష్టపడి కొంతకాలం తర్వాత పక్కన పడేస్తాం. ఇక్కడ దురదృష్టం ఏమిటి అంటే ఇదే పద్ధతి మనుషుల మీద కూడా ఉపయోగిస్తున్నారు. నిజమే కదండి. కొన్ని దృశ్యాలు చూడకపోవడం మన కళ్ళకు మంచిది, కొన్ని విషయాలు వినకపోవడం మన చెవులకు మంచిది. అలాగే కొందరి గురించి ఆలోచించకపోవడం మన మనసుకి మంచిదవుతుంది. అవసరమైతేనే మాట్లాడండి, లేదంటే నిశ్శబ్దంగా ఉండండి. సాధ్యమైనంత వరకు సంభాషణలలో ఇతరులతో ప్రస్తావన వద్దు. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఏమీ తెలియని జంతువులు కూడా మన దగ్గర విశ్వాసంగా ఉంటున్నాయి. కానీ అన్నీ తెలిసిన మనుషులు మాత్రం నమ్మించి నమ్మక ద్రోహం చేస్తున్నారు. నిజమే కదా. శునకానికి తోక ఒక్కటే వంకరగా ఉంటుంది, కానీ విశ్వాసంలో మాత్రం దాన్ని మించిన జీవి లేదు. మనిషికి బుద్ధి వంకరగా ఉంటుంది. నమ్మిన వారిని ముంచడంలో వారికి మించిన వారు ఎవ్వరూ ఉండరు. శునకం యొక్క తోకను కూడా సరిచేయవచ్చు, కానీ మనిషి యొక్క బుద్ధిని మాత్రం ఎప్పటికీ సరిచేయలేము. ఎప్పుడు ఏం జరుగుతుందో అన్నది నీ చేతుల్లో ఉండదు, కానీ ఎప్పుడు ఎలా ప్రవర్తించాలి అన్న విజ్ఞత మాత్రం నీ చేతుల్లోనే ఉండాలి. గుర్తుంచుకో, ఎవ్వరిని నమ్మకాలతో నీకు పని లేదు. కేవలం మీ మీద మీకున్న నమ్మకం మాత్రమే మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఇతరులపై పెట్టుకున్న నమ్మకం ఎప్పుడూ కూడా తప్పకుండా ఒక గొప్ప గుణపాఠాన్ని చెప్పి తీరుతుంది.
మీలో ఉన్న భయాలను మీలోనే దాచుకోండి. అలాగే మీలో ఉన్న ధైర్యాలను మాత్రం నిశ్చింతగా ఇతరులతో పంచుకోండి. ఎదుట వారు మీ గురించి కావాలని కల్పించి మాట్లాడే చెడు ఏదైతే ఉందో అది మీ పాదాలకు అంటిన దుమ్ము లాంటిది. దులుపుకొని పోవాలే తప్ప నుదుటికి రాసుకోకూడదు. ఒక నిజమనేది ఆ క్షణం మాత్రమే బాధ పెడుతుంది, కానీ ఒక అబద్ధం మాత్రం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. చిన్నప్పుడు వేసే ప్రతి అడుగు ముద్దొస్తాయి, అదే పెద్దయ్యాక వేసే తప్పటడుగులు ముప్పులు తెస్తాయని గుర్తుంచుకో. నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు నీపై నీకు నమ్మకం ఉండాలి. కోల్పోయినంత మాత్రాన చెడ్డవాడు కాదు, అలాగే ఇస్తున్నంత మాత్రాన మంచివాడు కాదు. ప్రతి దానిని నడిపించే కారణం ఒకటుంటుంది, గమనించండి. అలాగే ఒక పనిలో మీరు ఉన్నత స్థానానికి చేరుకోవాలి అంటే ఆ పని మీకు ఇష్టమైనదై ఉండాలి. ఎప్పుడూ కూడా గొడవ పడని బంధాలు అందమైనవే అయితే ఎన్ని గొడవలు పడినా సరే విడిపోని బంధాలే కదా అద్భుతమైనవి అంటే. జీవితం అనే పొలంలో సమస్య అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలా అని పొలం వదిలి వెళ్ళిపోకూడదు. కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించడం నేర్చుకోవాలి. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిని చేసేస్తాయి, కానీ అవే కఠినమైన పరిస్థితులు మనిషిని శక్తివంతంగా కూడా మారుస్తాయి. ఉన్నవాడికి కష్టం వస్తే ఊరందరూ చుట్టాలే అవుతారు. అదే లేనివాడికి కష్టం వస్తే అయినవాడు కూడా పలకరించడు. గడిచిపోయిన కాలం అనేది గుర్తుకు రాకపోవచ్చు, కానీ అన్న మాటలు మాత్రం ఖచ్చితంగా గుర్తుండిపోతాయి. గుర్తుంచుకోండి. సమస్యలు లేకుండా ఏదైనా సాధించినట్లయితే దాన్ని విజయం అంటారు. అదే కష్టాలను ఎదుర్కొని విజయాన్ని సాధించినట్లయితే దాన్ని చరిత్ర అంటారు. గుర్తుంచుకోండి. చూస్తూ ఉండండి, కాలం అనేది ప్రతి తప్పుకి ఖచ్చితంగా ఏదో ఒకరోజు తగిన గుణపాఠం చెప్పి తీరుతుంది. మనిషి అనేవాడు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండాలి. కష్టమైన సంతోషమైన నవ్వుతూనే ఉండాలి. ఇప్పుడే జీవితం అంటే భయం ఉండదు, భవిష్యత్తు అంటే బాధ ఉండదు. సంపాదించే తెలివి ఉన్నవాడు పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించడు. అలాగే గెలిచే దమ్మున్నవాడు ఓటమి గురించి ఎప్పటికీ బాధపడడు. మీ యొక్క దురదృష్టానికి ఇతరులను నిందించకండి. ఎందుకు అంటే వారు చదరంగంలో కేవలం పావులు మాత్రమే. ఇక ఆడించేది కాలం, అలాగే నీ యొక్క కర్మ.
గుర్తుపెట్టుకోండి, ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే అధికారం ఎవ్వరికీ లేదు. ఒకరిని నిందించే ముందు మీకు ఆ అర్హత ఉందో లేదో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అలాగే మనిషికి గొప్ప సంపాద జ్ఞానం, గొప్ప ఆయుధం ఓపిక, గొప్ప రక్షణ నిజాయితీ, అలాగే మంచి ఔషధం చిరునవ్వు. మీ భావోద్వేగాల కంటే కూడా మీ యొక్క ఆలోచనలు బలంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలరు, గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని స్టార్టింగ్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మోటివేషనల్ chanakya neethi మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching friends. రేపు మరికొన్ని chanakya neethiతో మళ్ళీ కలుసుకుందాం.